హలో అండి. ఏంటి థంబ్‌నెయిల్ చూసి చామకూర ఏంటి, పొట్లాలు ఏంటి అనుకుంటున్నారా? అవునండి, హైదరాబాద్ స్పెషల్ చామకూరతోటి పొట్లాలు. అది కూడా ఇంట్లో పెరిగిన చామకూరతోటి. అవును గానీ మీకు ఎంతమందికి చామకూర అంటే తెలుసు? తెలీదా? అదే అండి, చామగడ్డలు ఉంటాయి కదా, వాటి ఆకులు. ఇవి చాలా మంచిది హెల్త్కి. ఇవి ఇట్లా పెద్ద పెద్దగా ఉంటాయి అన్నట్టు. తోటి పప్పు కానీ, పొట్లాలు కానీ, బజ్జీలు కానీ అలా చేసుకుంటారు. ఇవి మా బ్యాక్ యార్డ్లో పెరిగాయి. సో ఆకులు ఫ్రెష్గా చూడగానే అనిపించింది నాకు, సరే వీటితో పొట్లాలు చేసి మీకు చూపించాలనిపించింది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి చేసుకుందాం. స్టఫింగ్ కోసం ఒక ఆనియన్ సన్నగా చిన్నగా కట్ చేసి, మింట్ కొంచెం సన్నగా చిన్నగా కట్ చేద్దాము. గార్లిక్ జింజర్ పేస్టు, ధనియా జీరా పౌడరు, సాల్ట్, చిల్లీ పౌడరు, 2 పచ్చిమిర్చి సన్నగా చిన్నగా కట్ చేసినవి, ఒక హాఫ్ స్పూన్ మ్యాంగో పౌడరు, పసుపు, ఒక 3 టేబుల్ స్పూన్స్ బేసను, కొంచెం ఆయిల్ తీసుకుందాము. ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసి కలుపుకుందాము. దీంట్లోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా నేను ఇప్పుడే తెంపుకొచ్చి కట్ చేసినాను, అది కూడా వేసి కలుపుదాము. ఇది కొంచెం ఇలా గట్టిగా ముద్దలాగా అయ్యేట్టుగా ఇలా పెట్టుకుందాము. మరీ పలసగా కూడా అవసరం లేదు, పకోడీలాగా కొంచెం ఇలా ఉంటే చాలు. ఇప్పుడు చామకూర ఆకులు తీసుకొని ఒక్కొక్క దానికి ఇలా ఆయిల్ పూసి మధ్యలో చిన్న చిన్నగా కొంచెం కొంచెం ఈ మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముద్దను తీసి ఇలా పెట్టి దీన్ని ఇలా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకొని అదే కొమ్మకి ఉన్న స్టెమ్స్ ఉన్నాయి కదా, ఆకుకి ఉన్న స్టెమ్స్, ఆ స్టెమ్స్ని ఇలా కొంచెం చీల్చి ఇలా కట్టేసి పెట్టేయాలన్నట్టు, ఎందుకంటే విచ్చుకోపోకుండా ఉంటాయి. అయితే చామకూర ఆకులు కాడలు ఇలా దురద వస్తాయి అన్నట్టు ఇలా చీల్చినప్పుడు. సో మనం చేతికి కొంచెం ఆయిల్ పూసుకుంటే సరిపోతుంది, లేదు అంటే అవి ఆ స్టెమ్స్ అట్లాగే కట్ చేసేసి దారంతో కట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 2 ఆకులు మాత్రము బజ్జీ పిండిలాగా కలిపి దానికి ఆకుకు మొత్తం రాసి చేద్దామని చెప్పి ఇలా చేస్తున్నాను. ఆనియన్స్ లేకుండా బజ్జీ పిండిలాగా కలుపుతున్నాను. సేమ్ బేసను, ఉప్పు, కారము, ధనియా జీరా, మ్యాంగో పొడి, పసుపు అన్నీ వేసి కలుపుతున్నాను అన్నట్టు. దీన్ని ఇప్పుడు చామకూర ఆకు తీసుకొని దాని మీద మొత్తం ఇలా పూద్దాము. పూసి మళ్ళీ ఇలా ఇందాక పొట్లాలు కట్టుకున్నాం కదా, సేమ్ అట్లాగే దీన్ని కూడా పొట్లాలు కట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి వీటిని పెట్టి షాలో ఫ్రై చేద్దాము. జనరల్గా అయితే చాలామంది డీప్ ఫ్రై చేస్తారు, నేను డీప్ ఫ్రై చేయట్లేదు, షాలో ఫ్రై చేస్తున్నాను.
రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకుందాము బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు. అంతే, ప్లేట్లోకి తీసుకొని కెచప్తో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీకెంతమందికి ఈ రెసిపీ తెలుసో కూడా నాకు చెప్పండి. అయితే ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా రెసిపీస్ ట్రై చేసి ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. సో అది నాకు ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది.